డాక్టర్ గారు, బ్రెయిన్ Cancer కి సంబంధించి మీ దగ్గర ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? ఎందుకు వేరే వైద్య విధానాలకి వెళ్ళాల్సిన అవసరం లేదు? ఎందుకు ఆక్యుపంచర్లోను ట్రెడిషనల్ మెడిసిన్లో అంటే ట్రీట్మెంట్ తీసుకుంటే క్యూర్ అవుతుంది?
అంటే వేరే వైద్యం అవసరం లేదు అనట్లేదు, బట్ చాలా మటుకు వాటిని అవాయిడ్ చేయడం బెటర్.
బెటర్. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇమ్యూనిటీ తగ్గడం వల్ల వచ్చింది కానీ కీమోథెరపీ తగ్గడం వల్ల Cancer రాదు ఎవరికి. సో కీమోథెరపీ, రేడియేషన్ ఇవన్నీ హార్మ్ఫుల్ ట్రీట్మెంట్స్. సో ఎమర్జెన్సీలో విషంతోనైనా ప్రాణాన్ని కాపాడాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు విషప్రయోగం చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఏదో ఒక వైటల్ ఆర్గన్కి పట్టేసింది, అది ఆ వైటల్ ఆర్గన్ లైఫ్ తగ్గించేసింది అన్నప్పుడు మనం రెండు రకాలుగా చేయాలి. అటు విషం ఇవ్వాలి, ఇటు ఆరోగ్యం పెంచాలి. సో రెండు రకాలుగా చేయాలి. బట్ మనకి ఆ ఛాన్సెస్ లేదు, థర్డ్ స్టేజ్ వరకే ఉంది అంటే మనకు వన్ ఇయర్ టూ ఇయర్స్ చాలా ఎలాబరేట్ టైం ఉంటుంది కంప్లీట్గా డ్యామేజ్ అవ్వడానికి. సో అంతలోపే అయితే మన బాడీ ఇమ్యూనిటీని మనము ఎంత డెవలప్ చేసుకోగలిగితే అంత మంచిది. ఎందుకంటే ఆ ఎన్కే సెల్స్ ఏవైతే ఉంటాయో, టీ సెల్స్ ఏవైతే ఉంటాయో అవే ఆ Cancer సెల్స్ని చంపేస్తుంది, కంప్లీట్గా డ్యామేజ్ చేసేస్తుంది, కంప్లీట్గా రివర్స్ చేస్తుంది.
ఓకే.
సో ఒక రకంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే Cancer సెల్స్ మన శరీరంలో ఇప్పుడు ఒక భాగం. ఎప్పుడైతే రోగనిరోధక శక్తి పడిపోతుందో అప్పుడు అవి మల్టిప్లై అవుతాయి. కర్మగాలి ఆ టైంలో మనకి టెస్ట్లు చెకప్లు అయ్యాయి అనుకోండి, అయిపోయింది, అక్కడి నుంచి మనకు ప్రారంభం అయిపోతుంది ట్రీట్మెంట్.
ఓకే. ఇప్పుడు మతిమరుపు సంబంధించిన విషయానికి వస్తే కనుక మతిమరుపుకి ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది? నిజంగా మతిమరుపు నుండి బయటపడొచ్చు అంటారా?
ఇప్పుడు అల్జైమర్స్ అనే కండిషన్ అంటే brain Blood vessels, arteries అన్నీ హార్డ్ అయిపోయి రక్త ప్రసరణ తగ్గిపోయి బ్రెయిన్ సెల్స్ అన్నీ కూడా వీక్ అయిపోవడము, డీజనరేట్ అయిపోవడం వల్ల మతిమరుపు అనేది వస్తూ ఉంటుంది.
okay.
సో మీకు జనరల్గా మనందరికీ ఒక అలోపతి పర్స్పెక్టివే, ఎందుకంటే అలోపతిలో ప్రివెన్షన్ లేదు, క్యూర్ లేదు. సో ఓన్లీ సిమ్టమ్స్ని మాత్రమే ట్రీట్ చేయాలి, ఎవరిని క్యూర్ చేసే టెన్షన్స్ లేవు అక్కడ. సో మన ట్రీట్మెంట్లు ఏంటంటే ఏ కండిషన్ వచ్చినా కూడా ఆ కండిషన్ మూలాలకు వెళ్తాం. అంటే ఆరోగ్యం తగ్గుతూనే కదా అనారోగ్యం. సో బాడీలో ఎన్నో రకాలుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇన్ఫ్లమేషన్స్ వల్ల మనకి బ్రెయిన్ డిహైడ్రేట్ అయిపోయి, డీజనరేట్ అయిపోయి, బ్రెయిన్ సెల్స్ అంతా కూడా ఇన్యాక్టివ్ అయిపోయి మనకి అల్జైమర్స్ వచ్చింది అనుకుందాం. సో దానికి చేయాల్సింది ఏంటి, దాన్ని ఆపోజిట్ చేయాలి. మళ్ళీ బాడీలో ఇన్ఫ్లమేషన్స్ని మనం కంట్రోల్ చేయాలి.
డెవలప్.
బ్రెయిన్ సెల్స్ని రీజనరేట్ అవ్వడానికి స్టెమ్ సెల్ థెరపీ కానీ ఎన్నో రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. వాటిని మనం చేస్తూ ఉంటే మళ్ళీ మెల్లిమెల్లిగా కోలుకుంటాం. సో దాన్ని ఎగ్జాక్ట్లీ దాన్ని రివర్స్ చేయాలి కండిషన్ని.
ఓకే. ఓకే.
సో కాకపోతే కంపేర్ టు వేరే కండిషన్స్ అంటే ఇప్పుడు ఆర్థో, న్యూరో కండిషన్స్, వేరే కండిషన్స్ అన్నీ కూడా మనం ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్లో క్రానిక్ కేసెస్ని కూడా మనం రిజాల్వ్ చేయొచ్చు. కానీ బ్రెయిన్ అంత ఈజీ కాదు. బ్రెయిన్లో ఏ డ్యామేజ్ రిస్టోర్ చేయాలన్నా కూడా one and half year two years పడుతుంది. ఎందుకంటే స్లోయెస్ట్ రీజనరేటింగ్ సైకిల్, బాడీలో ఉన్న అన్ని ఆర్గన్స్లో కంపేర్ చేస్తే స్లోయెస్ట్ రీజనరేషన్ దాంట్లో.
ఓకే. ఓకే డాక్టర్ గారు.